అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఈ గుడి గురించి మాటల కన్నా పుకార్లే ఎక్కువ. అసలు ఈ గుడి నిజంగానే శాపగ్రస్తం అయ్యిందా? ఈ మాట వినటానికి ముఖ్య కారణం ఆ ఆలయంలో ఉన్న నిధి. ముఖ్యంగా ఆ వాల్ట్ బిలో ఏముంది? వాల్ట్ ఏ తెరవడం వల్ల ఏం జరిగింది? ఈ నిధి వల్ల చాలా అనర్థాలు జరిగాయని చెప్పుకున్న వారెవరు? అసలు ఈ గుడి వెనక ఉన్న కథ ఏంటి? ఇప్పటికీ ఆ గుడిని వీడని ఆ రహస్యం ఏమిటి? అనంత పద్మనాభ స్వామి గుడి తిరువనంతపురంలో ఉంది. ఇది కేరళ యొక్క రాజధాని. ఈ గుడి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ప్రపంచంలోనే one of the mysterious temple ఇది. అంతేకాకుండా అప్పట్లో న్యూస్ ఛానల్స్ లో కూడా ఈ గుడి గురించి తెగ వేసేవారు. సో ఆ గుడిలో ఆరు గదులు ఉన్నాయి. ఆ ఆరు గదులను A B C D E F అనే పేర్లతో పిలిచేవారు. అందులో ఈఎఫ్ గదులు ప్రతిరోజు తెరుస్తూ ఉంటారు. రోజు వాడే స్వామివారి ఆభరణాలు అందులోనే పెడతారు. సి డి గదులను సంవత్సరానికి మూడు సార్లు మాత్రమే తెరుస్తారు. స్వామివారికి పండగ పూట ధరించే ఆభరణాలన్నీ అందులోనే ఉంటాయి. ఇకపోతే ఏబి గదులను నూట యాభై సంవత్సరాల నుండి ఎవరూ తెరవలేదు. రెండు వేల ఏడులో సుందర్ రాజన్ అనే అడ్వకేట్ పద్మనాభ స్వామి ఆలయంలో చాలా బంగారం ఉందని చెప్పారు. ఆ బంగారాన్ని రోజు రోజుకి ఎవరో కొంచెం కొంచెంగా దొంగతనం చేస్తున్నారని ఆయన కోర్టులో కేసు వేశారు. ఇది జరుగుతున్న సమయంలో గుడిలో ఒక బంగారపు ప్లేటు కనపడింది. దాన్ని బాగా పరిశీలించి చూశారు. ఆ ప్లేటు కొంచెం కొత్తదిలాగా కనిపిస్తుంది. తర్వాత అర్థమైంది ఏంటంటే అది గిల్టు బంగారం. ఆ గదిలో ఉన్న స్వచ్ఛమైన బంగారానంతా దొంగతనం చేసి గిల్టు బంగారం అంటే ఫేక్ గోల్డ్ తో దాన్ని రీప్లేస్ చేస్తున్నారని అర్థమైంది. వెంటనే కోర్టు గుడిలో ఉన్న అన్ని డోర్స్ ను ఓపెన్ చేసి ఉన్న ఆభరణాలన్నీ లెక్క చెప్పమని ఆర్డర్స్ పాస్ చేసింది. దానికోసం లాయర్స్ ని, ఆర్బీఐ స్టాఫ్స్ ని, జర్మన్ టెక్నీషియన్స్ ని, సైంటిస్టులు అందరూ కలిసి ఒక్కొక్క డోర్ ని ఓపెన్ చేయడం మొదలు పెట్టారు. ఇలా సిడిఈఎఫ్ గదులను ఓపెన్ చేశారు. ఆ గదులన్నీ పూర్తయిన తర్వాత వాల్ట్ బి దగ్గరకు వెళ్లారు. ఈ ఫోటోలో ఉన్నట్టుగా ఆ గది మీద రెండు పాము బొమ్మలను చిత్రీకరించి ఉంది. దానిని తెరవాలని అనుకున్నారు. ఆ గది తలుపులను తెరవాలని చాలా ప్రయత్నిస్తారు, కానీ అవి తెరుచుకోకపోవడంతో ముందుగా ఏ గదిని తెరిచిన తర్వాత బి గదిని తెరుద్దామని చెప్పేసి ఏ గది దగ్గరకు వెళ్తారు. ఏడు గంటల పాటు జర్మన్ టెక్నీషియన్స్ అంతా నిర్విరామంగా పనిచేసి ఏ గదిని తెరుస్తారు. ఆ గదిలోకి వెళ్లి చూస్తే దుమ్ము ధూళి తప్ప ఇంకేం లేదు. కానీ ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదే రూమ్ లో అండర్ గ్రౌండ్ లో ఇంకో రూమ్ ఉంది. దానిని ఓపెన్ చేసి చూశారు. కళ్ళు చెదిరిపోయే బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు మరెన్నో ఆ గదిలో కనిపించాయి. ఆ బంగారాన్నంతా లెక్క పెట్టడానికి వారికి ఆరు నెలలు సమయం పట్టింది. ఒక బి గదిని మినహాయించి మిగిలిన గదుల్లో ఒక లక్ష ఇరవై వేల కోట్లు ఉందని తీర్మానించారు. అక్కడ ఉన్న ఒక్క బంగారపు నాణ్యం రెండు పాయింట్ ఐదు కోట్లు ఉంటుందని తీర్మానించారు. ఈ మాట వినటానికి మీకు నమ్మశక్యంగా లేదు కదా, కానీ కొన్ని కేరళ పురాణాల ప్రకారం కేవలం బి గదుల్లోనే ఐదు లక్షల కోట్లు విలువ చేసే బంగారం ఉందని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ అండర్ గ్రౌండ్ లో జీహెచ్ గదులను కూడా కనుగొన్నారు. వీటిని కూడా ఇంకా తెరవడానికి ప్రయత్నించలేదు. అసలు అంత నిధి అక్కడికి ఎలా వచ్చింది? దేవుడు ఏమైనా పంపించాడా? కాదు. ఈ నిధిని ఎప్పటి నుంచో పోగు చేసి ఉంచారు. అసలు ఎలా ఇంత నిధిని ఇక్కడ పోగు చేసి ఉంచారు? రెండు వేల సంవత్సరాల ముందు ట్రావెన్కోర్ రాజులకి పద్మనాభ స్వామి అంటే ఎంతో భక్తి ఉండేది. వాళ్ళ రాజ్యంలో ఎవరు ఎంత సంపాదించినా కూడా పద్మనాభుడికి కొంచెం అనేది ఇవ్వాలని రూల్ ఉండేది. ట్రావెన్కోర్ రాజులు వేరే రాజ్యానికి వెళ్లి అక్కడ రాజ్యాన్ని ఆక్రమించి ఆ సంపదనంతా గుడికి ఇచ్చేసేవారు. అలాగే మన దక్షిణ భారతదేశంలో ఉన్న రాజులు కూడా అనంత పద్మనాభ స్వామికి విరాళాలు ఇచ్చేవారు. మన శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఇచ్చేవారు. మహారాణి గౌరీ రాణిబాయి కాలంలో ట్రావెన్కోర్ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క ఆలయంలో ఉన్న అదనపు బంగారాన్నంతా ట్రావెన్కోర్ కోటలో దాచేవారు. పూర్వం పెప్పర్ అంటే మిరియాలు ఎక్కువ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏదంటే కేరళ.
అప్పట్లో పెప్పర్ కి డిమాండ్ ఎక్కువ ఉండేది. ఎంతలా అంటే పెప్పర్ వెయిట్ కి ఈక్వల్ గా గోల్డ్ వెయిట్ కి గోల్డ్ ఇచ్చేవారు. ఎంత వెయిట్ తో కేరళ నుండి పెప్పర్ బయటికి వెళ్తే అంత వెయిట్ తో గోల్డ్ కేరళకి వచ్చేది. అలా అక్కడ చాలా నిధిని పోగేశారు. ఒకానొక సందర్భంలో ఇలా పోగు చేసిన ధనాన్నంతా నెదర్లాండ్స్ పోర్చుగీస్ వాళ్ళు పదిహేడు వందల నలభై ఒకటిలో ట్రావెన్కోర్ మీద అటాక్ చేసి దొంగిలించడానికి ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నం విఫలమైంది. అప్పుడు టిప్పు సుల్తాన్ ప్రతి ఒక్క రాజ్యాన్ని ఆక్రమించుకుంటూ వచ్చేవాడు. అలా ఈ పద్మనాభపురాన్ని కూడా టిప్పు సుల్తాన్ ఆక్రమించాడు. అక్కడ రాజైన మార్తాండవర్మకి అతన్ని ఎదిరించే శక్తి లేదు. అందుకే ఆ సంపదనంతా వాళ్ళు ఆరు గదులలో భద్రపరిచారు. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ మరణించాడు. అప్పటి నుండి ఆ నిధి మొత్తం దేవుడికే సొంతమని మార్తాండవర్మ తీర్మానించాడు. అప్పుడు అతను కేరళలో శక్తివంతమైన తాంత్రికులను పిలిపించి ఆ గదిని అష్టదిగ్బంధనం చేసి మూసేశారు. ఇది ఆ గుడికి ఉన్న బ్యాక్ స్టోరీ. అలా నూట యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. తర్వాత ఆ నిధి అక్కడ ఉందని ఎవరికీ తెలియదు. ఇప్పటికీ ఆ గదిలో నిధి ఉందా లేదా, మనకు తెలియని శక్తి ఏదైనా ఆ గదిలో ఉందా అనేది ఎవరికీ తెలియదు. వీళ్లకు ముందు తరాలు వాళ్ళు మాత్రం అన్ని గదులలో ఎంత నిధి ఉందో దానికి ఐదు రెట్లు ఎక్కువగా వోల్ట్ బి గదిలో ఉందని అనుకుంటున్నారు. వాళ్ళ మాటల ప్రకారం సుమారు ఐదు లక్షల కోట్లకు పైగా ఆ వోల్ట్ బి గదిలో ఉండాలని ఉద్దేశం. కానీ ఆ గదిని ఎందుకు తెరవట్లేదు? కొంతమంది అందులో ఆయుధాలు, అణుబాంబులు వంటి ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయని, వాటిని బయటకు తెస్తే ప్రమాదం కాబట్టి అందుకే ఆ పాములను వినాశనానికి గుర్తుగా ఆ గదికి ప్రతీకాత్మకంగా పెట్టారని కూడా అనుకుంటున్నారు. ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఎవరైతే ఆ తలుపుల్ని తెరవాలని ప్రయత్నిస్తారో వాళ్ళు చనిపోతారు. వాల్ట్ ఏ గదిని తెరిచిన కొన్ని రోజులకి కేసు వేసిన సుందరరాజన్ చనిపోయాడు. సుమారు వంద సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఫ్లడ్స్ వల్ల కేరళ క్రైసిస్ లో ఉన్నప్పుడు ఆ గదులను తెరిచి ఆ సంపదనంతా కేరళ ప్రజలకు వినియోగించుకోవాలని ఆ ప్రభుత్వం తీర్మానించుకున్నారు. కానీ ఆ గదులను తెరవటానికి వెళ్లిన వారిపై పాములు దాడి చేశాయంట. అక్కడ ఉన్న సముద్రం నుంచి ఏవో వింత శబ్దాలు కూడా వినిపించాయంట. ఈ ఆలయానికి సముద్రానికి మధ్య దూరం మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంది. కానీ వాల్ట్ బి గది దగ్గర మన చెవి పెట్టి వింటే సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. ఇది చూసి ఆ గదిని తెరిస్తే సునామీ వచ్చే అవకాశం ఉందని కూడా అనుకున్నారు. నిజానికి ఆ నిధి జోలికి ఎవరు పోకూడదని ఇలా అబద్ధాలు చెప్తున్నారని కొంతమంది అనేవారు. అసలు గుడి చరిత్రకి వస్తే కేరళలో విలువమంగళం స్వామియార్ అనే ఒక విష్ణు భక్తుడు ఉండేవాడు. అతను ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం పూజలు తపస్సులు చేసేవాడు. అతనికి అక్కడ ఒక అబ్బాయి బాగా నచ్చాడు. ఆ అబ్బాయితో స్వామియార్ నా దగ్గర ఉండిపో అన్నాడు. అందుకు ఆ అబ్బాయి ఒక షరతు పెట్టాడు. నువ్వు నాపై ఎప్పుడు కోప్పడకూడదు. ఎప్పుడైతే నువ్వు నా మీద కోప్పడతావో ఆ రోజు నేను అనంతకుడు అనే ప్లేస్ కి వెళ్ళిపోతాను అని చెప్పాడు. అందుకు స్వామియార్ సరే అంటాడు. ఆ పిల్లవాడు స్వామియార్ని ప్రతిరోజు ఆట పట్టించేవాడు. ఒకరోజు స్వామియార్ శ్రీ మహావిష్ణువు పూజలో ఉన్నప్పుడు ఆ పిల్లవాడు శ్రీ మహావిష్ణువు విగ్రహంతో ఆడుకుంటూ ఉన్నాడు. అది చూసిన స్వామియార్ ఆ పిల్లవాడిపై కొంచెం కోప్పడతాడు. ఆ పిల్లవాడు స్వామియార్ కళ్ళ ముందే ఒక చెట్టు దగ్గరకు వెళ్తాడు. వెంటనే చెట్టు చాలా పెద్దదిగా అయిపోతుంది. కింద ఐదు పడగల పాము మీద పవలిస్తున్న శ్రీ మహావిష్ణువు విగ్రహంలా మారింది. అప్పుడు స్వామియారికి ఆ పిల్లవాడు మరెవరో కాదు శ్రీ మహావిష్ణువు అని అర్థమవుతుంది. అలా అర్థం చేసుకుని వెంటనే ఆ విగ్రహాన్ని చిన్నగా మారమని కోరుకుంటాడు. అప్పుడు ఆ విగ్రహం పద్దెనిమిది అడుగులకు మారుతుంది. అప్పుడు స్వామియార్ మరియు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ట్రావెన్కోర్ రాజు ఇద్దరు కలిసి గుడి కట్టించారు. సో అదే అనంత పద్మనాభ స్వామి గుడి. అక్కడ నిధి ఉందా లేదా అని ఎన్నో పుకార్లు వచ్చాయి. ప్రతి ఒక్కరికి పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నట్టు ఈ గుడి మీద మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది కింద కామెంట్ చేయండి. నిజంగా వాల్ట్ బిలో అంత బంగారం ఉందా? అలాగే వాల్ట్ బిని తెరిస్తే ప్రపంచం అంతమవుతుందా? సో మరి ఇంకొన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. దీనిపై పార్ట్ టూ కావాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మీకోసం పార్ట్ టూ వీడియో చేస్తా. So thanks for watching. Love you. Bye bye.